దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. ఎన్ని గొప్ప సంతోషాలతో సమాధానాలతో దేవుడు మన జీవితాలకి ప్రతి దాన్ని సమకూరుస్తూ, మనకు కావాల్సిన ప్రతి దాన్ని మనకు తెలియజేస్తూ సంపాదించుకునే సమయం కదా. దేవునికి అన్నీ సంపాదించుకుంటాం. మనకు తిండి సంపాదించుకుంటాం, బట్టలు సంపాదించుకుంటాం, జాబులు సంపాదించుకుంటాం, డబ్బులు సంపాదించుకుంటాం. ప్రార్థన సమయాన్ని సంపాదించుకోలేం. ప్రార్థన సమయం చాలా ప్రాముఖ్యమైనది. ఎంత గొప్పదంటే అసలు అది ఆ టైం మిస్ అయిందంటే మళ్ళీ టైం తెచ్చుకోలేం. అందుకే ప్రార్థన ఎంత గొప్ప ఆధిక్యత దేవుడు మనకు అనుగ్రహించిండు. ఆయన దగ్గర కనిపించాలంట. ఎందుకు అంటే చాలా గొప్ప గొప్ప కార్యాలు దేవుడు మన జీవితాల్లో చేయడానికి ప్రార్థన చాలా ఇంపార్టెంట్. హల్లెలూయా. ప్రార్థన చేయకుండా దుష్ట సాంగత్యాలతో, దుష్టుడు జీవితాలతో ఎంతగా ఆడుకుంటుండో అన్నిట్లో నుంచి ముఖ్యంగా బయటికి రావడానికి ఇంపార్టెంట్ ఏంటి అంటే మన ప్రార్థన. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును. మత్తయి సువార్త 12వ అధ్యాయము 34వ వచనం చూద్దాం. సర్ప సంతానమా, మీరు చెడ్డవారై ఉండి ఎలాగ మంచి ఈవులు పలకగలరు? హృదయమందు నిండి ఉండు దానిని బట్టి నోరు మాట్లాడును కదా. హృదయము నిండిన దానిని బట్టే నోరు మాట్లాడుతుంది. నోట్లకేంచి వచ్చిన ఏ మాట అయినా లెక్క చెప్పాలి. నోట్లో పోయే ప్రతిదాన్ని ఏం లెక్క చెప్పాల్సింది లేదు. ఎందుకంటే దేవుడు మనకి ఇచ్చేసిండు. ప్రతిది కూడా నువ్వు తిను, తిన్నదానికి లెక్క చెప్పొద్దు. చెప్పాల్సింది ఏంది? మాట్లాడిన ప్రతి మాటకి ఏం మాట్లాడుతున్నావు ఏంటి? అందుకే సర్పసంతానమా, మీకు ఎవరు చెప్తారు బుద్ధి? మీకు ఎవరు మీ యొక్క క్రియలు చెడ్డవని చెప్తారు? మీరు ప్రార్థించినప్పుడు ప్రార్థన దేవుని కార్యాలు జరిపిస్తుంది. ప్రార్థన దేవుని ఆధిక్యతని మనకు నేర్పిస్తుంది. ప్రార్థన మన జీవితాలకి ఒక మంచి మార్గాలని చూపించి మన త్రోవలు తప్పిపోకుండా ప్రార్థనలో మనల్ని నడిపిస్తుంది. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మత్తయి సువార్త 12వ అధ్యాయము 35వ వచనం. సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి సద్విషయములను తెచ్చును, దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను తెచ్చును. నేను మీతో చెప్పునదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పాల్సి ఉండును. నీ మాటను బట్టే నీతిమంతుడవని తీర్పు నొందుదువు, నీ మాటలను బట్టి అపరాధివని తీర్పు నొందుదు. నీ మాటలు, యోబు అంటాడు, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనము భూమి మీద ఉంటున్నాం కదా, మన మాటలు కొంచెం ఉండాలి.
పరమందున్న పరమ తండ్రి మాటలు ఎక్కువ ఉండాలి. మనం ఏం చేస్తాము? మన మాటలు ఎక్కువ చేస్తాము, తండ్రి మాటలు తక్కువ చేస్తాము. తండ్రి కార్యాలన్నింటినీ మనము, హల్లెలూయా, దేవునికి స్తోత్రం, ఇంత గొప్ప ఆశ్చర్యకరమైన కార్యాలతో మనం నేర్చుకోవడానికి, దేవాది దేవునికి సమయం ఇవ్వడానికి, ఆయన సమయాన్ని మనం ఎక్కడ కూడా దొంగిలించకుండా, అపవాది మన దగ్గరికి రాకుండా, అపవాది మన క్రియలన్నీ కూడా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం, జోక్యం చేసుకోకుండా అపవాదిని బంధించడానికి ఆయుధమే ప్రార్థన టైం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. తండ్రి యేసానికి ఆ స్తోత్రాలు. గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యాలు చేసిన తండ్రి, నీ బిడ్డల్ని దీవించి ఆశించు, కృప చూపించు, గొప్ప ధన్యత దయచేయి, నీ మహిమతో నింపు, నీ కార్యాలు చేయి, ప్రార్థన సమయం దయచేయి తండ్రి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.